Coffee డేట్కి అయితే పోతున్నా. ఇంతకీ ఎవరితో అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, చింటూ వాళ్ళ ట్విన్ సిస్టర్తోని అండ్ కూటి స్తవ్యంతోని. అవును, చింటూ వాళ్ళు ట్విన్స్ అన్నమాట, వాళ్ళ ట్విన్ సిస్టర్ తను. ఇక అలా ఆర్చ్ కేఫేకి అయితే వచ్చిన. రాగానే అంబియన్స్ నాకు చాలా సటిల్గా అండ్ పీస్ఫుల్గా అయితే అనిపించింది. ఆహా ఓహో అన్నట్టు కాదు కానీ ఓకే కామ్గా అయితే ఉంది. ఇక ఫస్ట్ రాగానే స్తవ్యాన్ని కంఫర్ట్ చేయాలి అని చెప్పేసి నేను మా వదిన అయితే ఆడుకున్నాం. ఇక ఆర్డర్ పెట్టుకుందాం అనే లోపు ఈ వైట్ సాస్ పాస్తా ఇంకా ప్రాన్స్ విత్ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. రెండు కూడా టేస్ట్ వైజ్ గుడ్, నాకైతే నచ్చింది. ఇక మా వాడిని ఇట్లా పడుకోబెట్టి నేను కూడా తినడం స్టార్ట్ చేసిన. ఈ మదర్హుడ్ జర్నీలో నేను ఒకటైతే నేర్చుకున్నా, ఏం చేసినా ఎక్కడున్నా మనకు మామ్ రెస్పాన్సిబిలిటీ అయితే ఉంటది, అందులో కాంప్రమైజ్ అవ్వద్దు. స్టార్టింగ్ కదా కొంచెం టఫ్ గా అయితే ఉంది, కాకపోతే ఖచ్చితంగా అలవాటు చేసుకుంటా. ఎందుకంటే అందరూ మన పక్క నుండి లైఫ్ లాంగ్ హెల్ప్ చేయరు కదా. కాఫీ డేట్కి వచ్చి కాఫీ తాగిపోతే బాగుంటది అని చెప్పేసి నేను ఒక్కదానే కాఫీ తీసుకున్నా. మా కాఫీ డేట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.